మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు పట్టణంలో దొంగతనం జరిగింది. బంగారం డబ్బుతో పాటు సీసీ కెమెరా ఫుటేజ్ సంబంధించిన వస్తువులు కూడా ఎత్తుకెళ్లిన దొంగలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జేఆర్పేట ప్రాంతంలో ఓ ఇంట్లో దొంగతనం జరిగి 20 సవర్ల బంగారం, ₹1,00,000 నగదు దొంగలు ఎత్తుకెళ్లారు. జేఆర్పేట ప్రాంతంలో నివసించే కృష్ణ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ వారి కుటుంబ సభ్యులతో బెంగళూరులో నివసిస్తూ ఉంటారు. వారి తల్లిదండ్రులు ఆత్మకూరులోని వారి ఇంటి వద్ద ఉంటారు. ఇటీవల కుటుంబ సభ్యులందరూ బెంగళూరుకు వెళ్లి 5 రోజులుగా అక్కడే ఉన్నారు. ఈ క్రమంలో గత రాత్రి తాళం వేసి ఉన్న ఇంటికి దొంగలు ప్రవేశించి ఇంటి చుట్టువైపులా ఉన్న సీసీ కెమెరాలు పగలకొట్టి అనంతరం ఇంటి లోపలికి వెళ్లి ఇంట్లో వస్తువులు మొత్తం చెల్లాచెదురు చేశారు. ఇంట్లో దాచి ఉన్న 20 సవర్ల బంగారం, ₹1,00,000 నగదులు దొంగలు ఎత్తుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు కృష్ణ తెలిపారు. బెంగళూరు నుంచి ఇంటి పరిసర ప్రాంత సీసీ కెమెరాల వీడియోలను ఆన్లైన్ ద్వారా గమనించిన కృష్ణ హుటాహుటిన బెంగళూరు నుంచి ఆత్మకూరుకు చేరుకుని స్థానిక ఎస్ఐ జిలానికి ఫిర్యాదు చేసి ఇంటిని పరిశీలించారు. దొంగతనం జరిగిన ఇంటిని ఆత్మకూరు సీఐ గంగాధర్, ఎస్ఐ జిలానీ వారి సిబ్బందితో పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్ఐ జిలానీ మాట్లాడుతూ దొంగతనం జరిగిన ఇంటి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు వివరాలు నమోదు చేసుకున్నామని, దర్యాప్తు చేపట్టి త్వరలో దొంగతనాన్ని ఛేదిస్తామని తెలిపారు. సీసీ ఫుటేజ్ దొంగతనం జరిగిన తీరును గమనిస్తే ఒకే వ్యక్తి ఇనపరాడును తీసుకొచ్చి వాటి కెమెరాలను పగలగొట్టి ఇంటి ప్రధాన గేట్ను, తలుపులను కూడా పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించినట్లు కనిపిస్తోంది. ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి కేవలం బంగారం, నగదు మాత్రమే దొంగతనం జరిగింది. ఒకవేళ ఇంట్లో ఎవరైనా ఉంటే వారిపై కూడా దాడి జరిగేదేమోనని ఇంటి కుటుంబ సభ్యులు భయాందోళన చెందారు.
నమస్తే సార్, నా పేరు రామకృష్ణ అండి. మేము జేఆర్పేటలో ఉంటాము. మా పేరెంట్స్ జేఆర్పేటలో ఉంటారు, కానీ నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉన్నాను. సో నిన్న నైట్ దాదాపు 11:45 ఆ టైంకి ఒక నా ఫోన్కి అలర్ట్ వచ్చిందండి, క్యూబా కెమెరా నుంచి, ఇట్లా ట్రెస్ పాస్ అయింది, ఇంట్లో ఎవరో వచ్చినారని చెప్పేసి. సో నేను అది అన్ఫార్చునేట్గా మార్నింగే చూడడం జరిగింది. సో మార్నింగ్ చూసేసేటప్పటికి 5, 5:30 అయింది. సో పోలీస్ గారికి, జిలానీ సార్కి ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా అలర్ట్ చేశాను వాళ్ళని. ఇట్లా అలర్ట్ చేసి మాకు తెలిసిన వాళ్ళ ద్వారా అసలు ఏం జరిగింది ఏంటి అనేసి చూడమని చెప్పాను. ఎందుకంటే అప్పటికే కెమెరాస్ అన్నీ కంప్లీట్ దాదాపు 6 కెమెరాస్ ఉన్నాయండి ఆన్లైన్, అన్నీ ఆఫ్లైన్ వెళ్ళిపోయాయి. సో ఇట్లా అలర్ట్ చేసేసి మా వాళ్ళని వచ్చి చూడమని చెప్పేసరికి అన్ని డోర్స్ అన్నీ పగలగొట్టేసి అంతా బాగా చల్లాచెదరు చేస్తున్నారు. సో మేము అదరా బదరా ఇట్లా బెంగళూరు నుంచి రావడం జరిగింది. సో వచ్చి చూసేసరికి దాదాపుగా 20 సవర్స్, 20 సవర్ గోల్డ్, దాదాపు 1 lakh cash. మేము అనుకున్నాము దాదాపు 3 kgs వెండి కూడా పోయి ఉంటుందని చెప్పేసి, బట్ వెండి మాత్రం ఏం టచ్ చేయలేదు. వెండి యాజ్ it ఈస్గా ఇక్కడే ఉంది, వాడు తీసుకెళ్ళలేదు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సీసీ కెమెరాస్ నెట్వర్క్ అంతా, అంటే ఎన్విఆర్ దగ్గర నుంచి ఆ యూనిట్స్ అన్ని తీసుకెళ్ళిపోయాడు. వైఫై రూటర్ అన్ని డిస్కనెక్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. క్లూస్ టీమ్ కూడా వచ్చేసి వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేసుకొని వెళ్ళారు. సో సస్పెక్ట్ ఎవరు అనేది ఐడెంటిఫై చేస్తామని చెప్పారు. సో నా దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ కూడా వాళ్ళకి షేర్ చేయడం జరిగింది.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు టౌన్లోని గత రాత్రి అనగా 4/3/25 తెల్లవారుజాము సుమారుగా గుర్తు తెలియని వ్యక్తులు జేఆర్పేటలో ఉన్నటువంటి హౌస్ బ్రేక్ చేసినట్టుగా ఇన్మేట్స్ ఆబ్సెంట్ ఉన్నారు. ఆ విషయాన్ని ఇన్మేట్స్ బెంగళూరులో ఉంటే చుట్టుపక్కల తెలియపరచడం వల్ల వాళ్ళు వాళ్ళ సాయంత్రం అరౌండ్ 5 o'clock వచ్చారు. మేము మా సిబ్బంది క్లూజ్ టీం అందరం కలిసి సదరు ఇంట్లోకి వెళ్ళి చూడగా కొన్ని వస్తువులు పోయినాయని చెప్పడం జరిగింది. దాని మేరకు మేము క్లూజ్ టీం వాళ్ళు ఫింగర్ ప్రింట్ తీశారు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరా ద్వారా ఎవరైతే అఫెండర్స్ ఉన్నారో కొంచెం క్లూస్ వచ్చినవి. అదేవిధంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాము.